హాయ్ అండి, hello, welcome back to my YouTube channel Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటూ ఈ వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నానండి. ఇదైతే ఈరోజు కేవలం ఫ్రైడే విమెన్స్ వ్లాగ్ అనమాట. అంటే మనం ఆడవాళ్ళం ఇంట్లో ఏమేం చేస్తాము, ఎస్పెషల్లీ ఫ్రైడే అంటే మనకి ఎంత స్పెషలో అందరికీ తెలిసిందే కదా. ఇంకా పొద్దున్నే లేచి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి, ఇంకా పూజ ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే మన ఆడవాళ్ళందరికీ పెద్ద టాస్క్ అనే చెప్పచ్చు. అయినా సరే మనం ఎంతో ఇష్టంగా కష్టపడి చేస్తాం కదండి. మీలో ఈ వ్లాగ్కి చాలామంది రిలేట్ అవుతారని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా రిలేట్ అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మార్నింగ్స్ అయితే చక్కగా ముగ్గు పెట్టుకొని వాటికి చక్కగా పసుపు కుంకుమ అయితే వేసుకొని ఇంకా చక్కగా అలంకరించుకుంటాం అన్నమాట. అండ్ తర్వాత కిచెన్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఇంకా వంట అయితే రెడీ చేస్తూ ఉంటానన్నమాట. 7:30కి అబౌట్ అట్లాగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటానండి. ఏది ఏమైనా సరే 7:30 కల్లా లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి నేను ఫస్ట్ ఆ రోజు కంప్లీట్ చేసే ఛాలెంజ్ లాగే నేను ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ తర్వాత వచ్చేటప్పటికి అండ్ దోశల్లోకి కాంబినేషన్గా చట్నీ అయితే ఉండాలి కదండి. సో దానికోసం అయితే నేను టొమాటోస్ ఇంకా పచ్చిమిర్చి అయితే చక్కగా కట్ చేసుకొని పల్లీ చట్నీలు, కొన్నిసార్లు టొమాటో చట్నీ ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట. ఏది ఆ టైంకి తొందరగా అయిపోతుంది అనుకుంటే అది చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అవన్నీ కట్ చేసుకొని పెట్టుకొని వాటిల్లో ఆయిల్ కొంచెం వేసి స్టవ్ మీద అయితే పెట్టుకుంటానన్నమాట. చక్కగా మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుంటానన్నమాట. అండ్ మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుకుంటూ అయితే ఉండాలి. ఇంకా ఈలోపు సైడ్గా నేనైతే రైస్ కూడా నానబెట్టుకుంటానండి. రైస్ కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాను. అండ్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర హ్యాండ్ ఫుల్గా తీసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు కూడా వేసుకొని మరొకసారి మగ్గించుకోవాలి. చక్కగా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకొని కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మిక్సీ బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత చిన్నులపై రెబ్బలు, జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా కోర్సుగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక స్పూన్ నువ్వులను అయితే యాడ్ చేసుకుంటానండి. ఈ నువ్వులని నేను ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకుంటానన్నమాట. అండ్ కావాల్సినప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇలాగ నువ్వులు వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అందుకని చెప్పి నేను పిల్లలు తినే ఎందులో అయినా సరే కొంచెం నువ్వులను అయితే యాడ్ చేస్తానన్నమాట సీక్రెట్గా. అండ్ ఇలాగా నువ్వులని తీసుకోవడం వల్ల కాల్షియం ఉంటుందండి అందులో, సో చాలా మంచిది. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులను అయితే తీసుకున్నాను. ఇంకోసారి అయితే మిక్సీ పట్టుకున్నానండి.
ఇంకా ఈరోజు లంచ్కి అయితే నేను మునగాకు పప్పు అయితే ప్రిపేర్ చేద్దామని అయితే అనుకున్నాను. సో దానికోసం అయితే నైటే మునగాకు ఒక టవల్లో చుట్టి పెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే మునగాకు మనకి రాలిపోతుందన్నమాట. మీరు కూడా ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేయండి. ఆకుల్లో కానీ కాడల్లో కానీ ఏదైనా డిఫెక్ట్గా ఉన్నా సరే నేనైతే అప్పటికప్పుడు తీసేసుకొని చూసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా వాటర్తో అయితే బాగా క్లీన్ చేసుకొని నానబెట్టుకున్న కందిపప్పులో అయితే వేసుకొని వేరే ఆకుకూరలు కూడా కలుపుకోవచ్చు అనమాట దీంట్లో. ఇక్కడ నేనైతే కొన్ని ఆకుకూరలు అయితే యాడ్ చేశాను. లైక్ కూర వేసుకున్నాను, 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, పసుపు, కొంచెం చింతపండు, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని 4 విజిల్స్ రానివ్వండి. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పోపు కోసం అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టుకొని తాలింపు వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా తాలింపు కూడా పప్పులోకి అయితే యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇంకా మునగాకైతే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇది చాలా హెల్తీ. ఇంకా అలాగే పిల్లలకి దోశలు వేయటానికి పిండిలో అయితే మునగాకు వేస్తానన్నమాట. మునగాకు ఎండపెట్టి ఇలా దోశల్లో యాడ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడన్నా ఇలా చేసుకుంటానండి, ఎందుకంటే పిల్లలు అంత తొందరగా ఇష్టపడరు అనమాట. కొంచెం చేదుగా ఉంటుంది కదండి, అందుకని చెప్పి ఇలాగ దోశల్లో అయితే యాడ్ చేసుకుంటే వాళ్ళు కూడా వద్దు అనకుండా తినేస్తారు, అంతగా తెలియదు అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా దోశలు వేసుకున్నాక చక్కగా దోశల మీద కరివేపాకు పొడి అయితే చల్లుకుంటానండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా ఆ తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే ఇంకా ఫైనల్గా లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసుకొని రెడీగా అయితే పెట్టేశాను. ఇంకా స్కూల్కి అయితే పిల్లల్ని పంపించేశాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి నేనైతే ప్రశాంతంగా కొంచెం సేపు కాన్సన్ట్రేషన్తో అయితే పూజ స్టార్ట్ చేసుకుంటానన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో స్పెషల్గా శుక్రవారాలు కానీ శనివారాలు కానీ కొంచెం స్పెషల్గా అయితే చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా మాకైతే మందారాలు బాగా పూస్తాయన్నమాట. ఇంకా చక్కగా వాటితో అయితే దేవుడి పటాలకి చక్కగా అలంకరించుకుంటానన్నమాట. అలాగే అలాగే తులసి కోట దగ్గర చక్కగా పూలు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు దేవుడికి నైవేద్యంగా అయితే నేను రవ్వ కేసరి అయితే చేసుకున్నాను. అయితే త్వరలో ఛానల్లో అయితే నేను రవ్వ కేసరి రెసిపీని అయితే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కమెంట్లో అయితే నాకు చెప్పేసేయండి, నేనైతే రెసిపీని తొందరగా పోస్ట్ చేస్తాను. ఇంకా ఇలా ప్రసాదాలు కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజలో అయితే కూర్చొని చక్కగా పూజ చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి కుంకుమతో అయితే అష్టోత్తరం అయితే చేసుకున్నానండి.
నమః, ఓం సర్వరోగనివారాయ నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూతియే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచియే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వదాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయే నమః, ఓం హిరణ్మయాయే నమః, ఓం లక్ష్మ్యే నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభవర్తే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దీప్తే నమః, ఓం దీప్తాయే నమః, ఓం వసుధాయే నమః.
అలాగే కనకధార స్తోత్రం, లలిత చదువుకొని నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చాను. తరువాత ధూపం కూడా వేసుకున్నానండి. ఇంకా ఈరోజు ఇలా అయితే పూజని బాగా చేసుకున్నాను. ఇలా నా Friday morning routine vlog అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే please do like, share and subscribe. Comment చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ అండ్ పెట్టే ఒక్క కమెంట్తో మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Keep smiling.